నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు వెబుసైడా గురించి చెప్పుకుంటూ ఉన్నాము. అయితే శాయాజీ ఉ బా ఖిన్ ఈయన కూడా బర్మాలోనే నివసిస్తూ ఉండేవారు. ఈయన ఎవరంటే గోయింకా గారి గురువు గారు ఉ బా ఖిన్ గారు. గోయింకా గారు ఎవరంటే భారతదేశ వంశస్థులుగా బర్మాలో నివసిస్తూ ఉండేవాళ్ళు గోయింకా గారు. అయితే అనుకోకుండా ఆయనకి కొన్ని అనారోగ్య సమస్యల వల్ల ఈ ధ్యానం అనేది లభిస్తుంది. కొన్ని సంవత్సరాల ప్రాక్టీస్ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకి నేర్పడం కోసమని ఇండియాకి వస్తారు గోయింకా గారు. అలా ఒకరి తర్వాత అలా నేర్చుకుంటూ పెరుగుతూ రోజు రోజుకి సంఖ్య పెరుగుతూ ఉండింది. అలా ఇప్పుడు ఈ భారతదేశంలోనూ ఇంకా వేరే ప్రపంచంలో అంటే అన్ని దేశాల్లో కూడా విపశ్యన మెడిటేషన్ సెంటర్స్ అన్నవి ఏర్పడ్డవి. అది గోయింకా గారి ఏమంటారు పట్టుదల వల్లే, ఆయన చేసిన కృషి వల్లే. గోయింకా గారి గురువు గారు శాయాజీ ఉ బా ఖిన్ గారు. ఈ శాయాజీ ఉ బా ఖిన్ గారు బర్మాలో ఉండేవాళ్ళు. ఈయన యొక్క గురువు ఎవరంటే ఒక రైతు, తేట అని ఒక రైతు గారు. ఇక ఆయనకి గురువు ఎవరంటే, ఆ రైతుకి గురువు ఎవరంటే ఒక భిక్షువు. ఒక భిక్షువు దగ్గర నుంచి ఈ ధ్యానాన్ని నేర్చుకుంటారు ఆ రైతు. ఆయన ఎవరంటే లేడీ సైడా అనే భిక్షువు దగ్గర నుంచి నేర్చుకుంటారు. సో అలా బర్మాలో ఇంకా థాయిలాండు, శ్రీలంక ఇలా కొన్ని దేశాల్లో బౌద్ధాన్ని ఇప్పటికీ ఉన్నది ఉన్నట్లుగా ఆచరించే భిక్షువులు ఉన్నారు, ప్రజలు కూడా ఉన్నారు. అంచేత వాళ్ళకి బౌద్ధం కొత్తగా ఏమనిపించదు. మన భారతదేశంలోనే ఈ బౌద్ధం అన్నది కొత్తగా అనిపిస్తుంది. ఒకప్పుడు భారతదేశం అంతటా కూడా బౌద్ధమే ఉండింది ఎక్కువ శాతం. భగవానుడి కాలంలో కూడా ఎక్కువ బౌద్ధాన్ని పాటిస్తూ ఉండేవాళ్ళు. అశోకుడి కాలంలో కూడా బౌద్ధం విలసిల్లింది. మెల్లమెల్లగా మన దేశం నుంచి వేరే దేశాలకి బౌద్ధం వెళ్ళిపోయింది. ఆ దేశాలు వాళ్ళు బౌద్ధం యొక్క విలువ తెలుసుకొని దాన్ని కాపాడుకున్నారు. మన భారతదేశంలో వేరే కొన్ని మత సాంప్రదాయాలు వచ్చేసి మన దేశం నుంచి కనుమరుగైపోయింది బౌద్ధం. మళ్ళీ ఇప్పుడిప్పుడే పునర్జీవనం పొందిందనమాట. అంటే ఈ బౌద్ధ ధర్మం అన్నది ఇప్పుడిప్పుడే మళ్ళీ భారతదేశంలో పెరుగుతూ పోతుంది. అయితే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో శాయాజీ ఉ బా ఖిన్ గారు బర్మా రైల్వేలో అకౌంట్స్ ఆఫీసర్గా నియమితులయ్యారు. అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. బర్మా అంతటా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఆ సంవత్సరం జూలైలో మైత్ తా అనే రైల్వే స్టేషన్ యొక్క అకౌంట్లను తనిఖీ చేయడానికి స్పెషల్ రైలు బోగిలో అక్కడికి వెళ్ళారు ఉ బా ఖిన్ గారు. శాయాజీ కన్నా ముందే వేరే అధికారి అకౌంట్లను తనిఖీ చేసి ఉండటం వల్ల ఆయన పని సులువైంది. విశ్రాంతిగా పని చేసుకోవడానికి సమయం చిక్కింది ఆయనకు. ఆయన రైలు బోగిని ఆ కైకో ఏదో పేరు ఆ స్టేషన్లో విడిచిపెట్టారు. ఆ స్టేషన్ నుంచి చూస్తే దూరంగా ఒక పెద్ద పర్వతం, లాయాంగ్ అనే ఒక పర్వతం కనిపిస్తూ ఉంది. ఆ పర్వతం మీద ఒక పగోడా ఉంది. వెంటనే అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ని తీసుకొని ఆ పగోడాను చూడడానికి వెళ్ళారు ఉ బా ఖిన్ గారు. పర్వతం మీద నుంచి కిందికి చూసి అంటే చూస్తే కనిపించే సుందర దృశ్యాలను చూసి ఆనందించారు. ఆ పర్వతానికి ఉత్తరం వైపున మరో చిన్న కొండ ఉంది. దాని మీద వెదురు గుడిసెల ఒక మోనస్ట్రీ కనిపించింది అనమాట. అంటే భిక్షువులు ఉండే మోనస్ట్రీలు కొన్ని ఈ వెదురు బొంగులతోటి చిన్న చిన్న కుటీరాల్లాగా, ఇంకా మెడిటేషన్ సెంటర్ హాల్కి కూడా ఇట్లా ఈ వెదురు బొంగులతో కట్టినటువంటి హాల్స్ ఇంకా కుటీరాలు ఉండేవి. ఇప్పటికి కూడా మనకి కొన్ని బౌద్ధ దేశాల్లో ఇలా ఉంటుంది. ఆ ఆశ్రమం కనిపించింది ఆ పర్వతం పైనుంచి చూస్తే. తనతో వచ్చిన స్టేషన్ మాస్టర్ని అడిగితే అక్కడ ఒక బౌద్ధ భిక్షువు నివసిస్తూ ఉన్నాడని, అది వెబు కొండ అని, వెబు కొండ మీద నివసించాలని భిక్షువు నిర్ణయించుకున్న కారణంగా ఆయన్ని అందరూ వెబు సైడా అని పిలుస్తారు అని అతను చెప్పాడు. వెబు సైడా గారి అసలు పేరు కుమార అనమాట. యు కుమార అని పిలుస్తారు. కానీ ఆ కొండ మీద ఆయన నివసిస్తూ ఉన్నాడు కాబట్టి అప్పటి నుంచి వెబు సైడా అని పిలుస్తూ ఉన్నారు. ఆయన అర్హంతు అని అక్కడి ప్రజలు నమ్ముతూ ఉంటారు అని ఆ స్టేషన్ మాస్టర్ చెప్తారు. ఆ మాటలు వినగానే సయాజీ గారి హృదయం పులకించిపోయింది. వెంటనే అక్కడికి వెళ్ళి సాయిడాకు ప్రణామాలు చేయాలనిపించింది.
పర్వతంపై నుంచి వెబు కొండ వైపుకే దిగాలనుకున్నాడు. కానీ స్టేషన్ మాస్టర్ ఇలా చెప్పారు, సైడా గారు అతిథుల్ని కలవరు, కావాలంటే మధ్యాహ్నం మళ్ళీ ఇక్కడికి వద్దాము అని చెప్పాడు. ఇద్దరు తిరిగి అక్కడి నుంచి వచ్చేశారు. రాగానే శాయాజీ తన భోగిలో ధ్యానానికి కూర్చున్నాడు. సమాధి స్థితిని పొంది వెబు సైడి అంటే వెబు సైడా గారికి మనసులో తాను అక్కడికి వచ్చి ఆయనకు ప్రణామాలు తెలపాలి అనుకున్నట్లుగా మెత్తా భావన చేయడం మొదలుపెట్టాడు. ఆ మైత్రిని ప్రసారం చేశాడు ఆ వాతావరణంలో. అంటే తన మనసులో ఉన్న కోరికను ఈ మైత్రి ద్వారా తెలుపుతాడు. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఒక గుర్ర బండిలో ఇద్దరు, ఆ స్టేషన్ మాస్టరు ఇంకా ఉ బా ఖిన్ గారు వెబు కొండకు వెళ్ళారు. కొంత దూరం బండిలో వెళ్ళి ఆ తర్వాత నడిచి వెళ్ళారు. వాళ్ళు వెబు కొండను ఎక్కేసరికే వాళ్ళు ఎంతో ప్రశాంతతను, పవిత్రతను అనుభవించారు. కొనవిన్ పగోడాను పక్కనే ప్రవచనాలు, భిక్షు దీక్ష ఇచ్చే సీమాహాలను చూశారు. వారు వాటికి నమస్కరించారు. అప్పుడు ఇద్దరు భిక్షువులు అక్కడికి వచ్చారు. వీళ్ళు సాయిడాకు నమస్కరించడానికి వచ్చామని ఆ భిక్షువులతోటి చెప్తారు. కానీ అది సరైన సమయం కాదని, వారు సాయిడాను కేవలం బ్రేక్ఫాస్ట్ అంటే ఉదయం అల్పాహారం తీసుకునే సమయంలోనే కలుసుకోవచ్చని, ఒకవేళ సాయంత్రాలలో ఆయన ప్రవచనాలు ఇస్తే కనుక అప్పుడు మాత్రమే కలుసుకోవడానికి వీలవుతుందని చెప్పారు. వ్యక్తిగతంగా కలవలేకపోయినా ఆయన నివాసాన్ని చూపిస్తే బయట నుండే నమస్కరించుకొని వెళ్తాము అని శాయాజీ గారు ఆ భిక్షువులతోటి చెప్పారు. వాళ్ళు ఒక చిన్న వెదురు గుడిసెను అంటే చిన్న వెదురు కుటీరాన్ని చూపించారు. అంటే అది సాయాజ సైడా గారు ఉండేది. అయితే సైడా ఆ గుడిసె అంటే ఆ కుటీరం ముందుకెళ్ళి ఉ బా ఖిన్ గారు నేల మీద కూర్చొని నమస్కరిస్తూ మనసులో యాంగూన్ నుంచి వచ్చిన శిష్యులు మీకు నమస్కరిస్తున్నారు అని మనసులో అనుకుంటారు. అంటే ఆ కుటీరం బయట కూర్చొని ఆయనకి నమస్కరిస్తూ అకస్మాత్తుగా ఆ గుడిసె తలుపు తెరుచుకుంది.
సైడా గారు కనిపించి నమస్కరిస్తున్నారు, మీ మనసులోని కోరికేంటి అని అడిగారు. ఉ బా ఖిన్ గారు తడుముకోకుండా మార్గాన్ని ఇంకా మార్గఫలాన్ని నిబ్బానాన్ని పొందాలి అనుకుంటున్నాను అని ఉ బా ఖిన్ గారు చెప్తారు. అప్పుడు సైడా గారు ఇలా అంటారు, ఓ నీకు నిర్వాణం కావాలా, మరి దాన్ని ఎలా పొందుతావు అని అడుగుతాడు. విపశ్యన ద్వారా, ప్రజ్ఞ ద్వారా నిర్వాణ స్థితిని పొందవచ్చు. ఈ క్షణంలో నా మనసు అనిత్య బోధతో ఎరుకలో ఉన్నది అని ఉ బా ఖిన్ గారు సమాధానం ఇచ్చారు. ఓహో, సాధు సాధు అని మీరెలా ఈ ధర్మాన్ని నేర్చుకున్నారని సైడా గారు అడుగుతారు. తాను సాయా తేట్ గీ అంటే ఆ రైతు దగ్గర ఏడు రోజుల పాటు విపశ్యన ధ్యానాన్ని నేర్చుకున్నానని, అప్పటి నుంచి దాన్నే సాధన చేస్తున్నట్లు, అక్కడ కూడా అంటే సారీ ఇక్కడ కూడా తన రైలు భోగిలో ధ్యానం చేసుకొని వచ్చాను అని ఉ బా ఖిన్ గారు చెప్తారు. అప్పుడు సైడా గారు ఇలా అంటారు, అంటే మీకు పారమితలు ఉన్నాయి, మీరు అడవిలో చాలా కాలం తీవ్రంగా ధ్యానం చేశారనుకుంటాను. ఇలా గంటకు పైగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. శాయాజీ గారు మర్నాడు పొద్దున తాను భిక్షను అంటే భోజనాన్ని వండి తీసుకువస్తానని, అంటే భిక్షను దానం చేస్తాను అని, దాన్ని తీసుకోవాలి అని వెబు సైడా గారిని కోరారు. చివర్లో సైడా గారు కూడా మౌనంగా అంగీకరించారు. మర్నాటి ఉదయమే శాయాజీ గారు, స్టేషన్ మాస్టరు ఇద్దరు చక్కగా భోజనాన్ని వండి వెబు సైడా గారికి సమర్పించడానికి అంటే పెట్టడానికి తీసుకొని వచ్చారు. సైడా గారు భోజనం చేసి వారికి ధర్మాన్ని వివరించారు. వెబు సైడాకు భిక్ష ఇవ్వడానికి వచ్చిన ఇతరులు సైడా ఇలా అంతసేపు మాట్లాడడాన్ని తామెప్పుడు చూడలేదని తెలిపారు. చివరికి సైడాతో సయాజీతో అన్నారు, అంటే సైడా గారు సయాజీతో ఏమని ఉ బా ఖిన్ గారితో, మీరు ధర్మాన్ని బోధించండి, ధర్మాన్ని ప్రతి ఒక్కరితో పంచుకోండి, ఇక్కడున్న వారిని మీరు మళ్ళా కలుసుకుంటారు అని చెప్పలేము, మీరు వీళ్ళను కలుసుకున్నారు, వాళ్ళకు ధర్మాన్ని బోధించండి, కాస్త మాత్రంగానైనా వాళ్ళకి ధర్మాన్ని పరిచయం చేయండి, ధర్మాన్ని బోధించండి, నిరీక్షించకండి అని సైడా గారు ఉ బా ఖిన్ గారితోటి చెప్తారు.
అయితే రైల్వే స్టేషన్కి తిరిగి రాగానే తానుండే భోగిలోని అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్కు ధ్యానం ఎలా చేసుకోవాలి అని అతడికి ధ్యానాన్ని నేర్పించాడు. ఆయనే శాయాజీ ఉ బా ఖిన్ గారి మొట్టమొదటి శిష్యుడు. అలా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మొట్టమొదటిసారిగా వెబు సైడా గారు శాయాజీ ఉ బా ఖిన్ గారు కలుసుకున్నప్పటి నుంచి ధర్మాన్ని బోధించే కార్యక్రమంలో వారిద్దరూ జీవితాంతము అత్యంత సన్నిహితులుగా ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై మూడులో శాయాజీ ఉ బా ఖిన్ గారు యాంగూన్లోని అక్కడ నిర్మించిన ధ్యాన కేంద్రాన్ని, అంటే ఆయన ధ్యాన కేంద్రాన్ని నిర్మించిన తర్వాత వెబు సైడా గారిని ఆహ్వానించారు. ఆయన ఇప్పుడు ఎగువ మయన్మార్లోని తన ఆరామాన్ని విడిచిపెట్టి బయటి ఆరామాలకు, ధ్యాన కేంద్రాలకు వెళ్ళలేదు. అందుచేతనే సయాడి అంటే సాయిడా గురించి తెలిసిన వాళ్ళందరూ ఆయన వెళ్తాడు అని అనుకోలేదు. కానీ అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేస్తూ ఆయన యంగూన్కి వెళ్ళడానికి అంగీకరించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో శాయాజీ ఆహ్వానాన్ని పురస్కరించుకొని వెబు సైడా మొట్టమొదటిసారిగా దిగువ మయన్మార్కు ప్రయాణమయ్యారు. ఏడు రోజుల పాటు అంతర్జాతీయ ధ్యాన కేంద్రంలో గడిపారు. వెబు సైడా గారు ధ్యాన కేంద్రంలో మూడు సందర్భాల్లో మూడు బోధి వృక్షాలని నాటారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము వెబు సైడా ఆయన దిగువ మయన్మార్కు వెళ్ళి వివిధ ప్రదేశాల్లో ప్రవచనాలు అంటే ప్రవచనాల్ని, ధర్మోపదేశాలని ఇస్తూ ఉండేవారు. ధ్యానాన్ని బోధిస్తూ ఉండేవారు. వచ్చినప్పుడల్లా శాయాజీ గారు ధ్యాన కేంద్రంలోనే, అంటే ఆయన ధ్యాన కేంద్రంలో కూడా కొంత సమయాన్ని గడుపుతూ ఉండేవారు. ధర్మాన్ని బోధించడానికి సంబంధించిన అంశాలను శాయాజీ గారు ఎప్పటికప్పుడు వెబు సైడా గారితోటి చర్చిస్తూ ఉండేవారు. శాయాజీ గారు తన బర్మీస్ భాషలో రాసిన బుద్ధుడి బోధనలకు సంబంధించిన ప్రాథమిక అధ్యయనం, వాటి ఆచరణ అనే పుస్తకాన్ని వెబు సైడా గారి ఆమోదం కోసం పంపారు. ఆయన దాన్ని ఆమోదించారు. ఇంకా పంతొమ్మిది వందల అరవై ఐదులో వెబు సైడా గారి ఆయన ఆరామంలో శాయాజీ గారు పది రోజుల పాటు తాత్కాలిక భిక్షు దీక్ష అంటే శ్రామణీర దీక్ష తీసుకొని ధ్యానం చేసుకున్నారు. ఇలా వీళ్ళిద్దరి పరిచయం చేత ధర్మం ఇంకొంతమందికి అందే విధంగా వీళ్ళ ప్రయాణం అన్నది మొదలైంది. సో ఉ బా ఖిన్ గారు ఆ రోజు ఆ నిర్ణయాన్ని తీసుకొని అలా బోధించడం ద్వారా గోయింకా గారు నేర్చుకోవడానికి అవకాశం దొరికింది. గోయింకా గారు నేర్చుకోవడం వల్ల ఆయన అనుకోకుండా ఇండియా వచ్చి ఈ ధర్మాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. అలా ఇప్పుడు చాలామందికి ఆ ధర్మం అన్నది అందుతూ ఉంది. అంచేత ధర్మాన్ని మొదట తాము ఆచరించి తాము ప్రతిష్ఠితులు అయిన తర్వాత ఆ ధర్మాన్ని ఎవరైనా వినడానికి, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళకి బోధించవచ్చు. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.